హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. అనుకోని బంధం ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ ఛానల్కి అందించండి. ఇంకా ఎటువంటి లేట్ చేయకుండా స్టోరీలకు వెళ్ళిపోదాం, వచ్చేయండి. అదేంటి రిజల్ట్ ఏంటో తెలుసుకోకుండా అలా వెళ్ళిపోతే ఎలా? అయోమయంగా అడిగాడు విహాన్. వెళ్ళేది కాస్త ఆగి వెనక్కి తిరిగి అతని వైపు చూస్తూ, కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయడం వరకు మాత్రమే నా డ్యూటీ. ఆ తర్వాత రిజల్ట్ ఏమైనా సరే దానితో నాకు సంబంధం లేదు. నాకు తెలిసి నా హండ్రెడ్ పర్సెంట్ బెస్ట్ నేను ఇచ్చాను. అది నచ్చితే వాళ్ళు విన్నర్గా నన్ను అనౌన్స్ చేస్తారు, లేదు అంటే లేదు. దానికోసం ఇక్కడే ఉండాలి, ఉన్నంతసేపు నీ మొహం చూస్తూ ఉండాలి అంటే అది నా వల్ల కాదు. ఎందుకంటే I hate you, I hate you forever. ఈ ప్రపంచంలో నేను ద్వేషించే మనిషి ఎవరైనా ఉన్నారు అంటే అది కేవలం నువ్వు మాత్రమే. నీ మొహం ఎప్పటికీ చూడకూడదు అనుకుంటున్నాను. దయచేసి నాకు దూరంగా ఉండు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది శశిక. తనకి I love you చెప్పి ఒక్కరోజు గడవక ముందే I hate you చెప్పి వెళ్ళిపోతూ ఉన్న శశిక వైపు అలా చూస్తూ ఉన్నాడు విహాన్. అతని మనసంతా కూడా చాలా బాధతో నిండిపోయింది. వెళుతున్న ఆమె వైపు చూస్తూ ఉండిపోయిన విహాన్ దగ్గరకు వచ్చి అతని భుజం మీద గట్టిగా కొట్టి, ఏంట్రా తను అలా వెళ్ళిపోతూ ఉంటే రాయిలా నిలబడి ఎలా వెళుతుందో చూస్తున్నావు? వెళ్ళు, వెనకే వెళ్ళి కొంచెం బతిమలాడి ఏ రైల్వే స్టేషన్ దగ్గర లేకపోతే ఎయిర్పోర్ట్లోనో డ్రాప్ చేసిరా, తన దారిని తాను వెళుతుంది అంటూ గట్టిగా అరిచాడు ప్రవీణ్. ఆ మాటతో స్పృహలోకి వచ్చి స్నేహితుడి జీవితం మంటల్లో పడి కాలి బూడిదైపోతూ ఉంటే పక్కన కూర్చొని చప్పట్లు కొడుతూ ఉన్నావు అంటే నువ్వురా నిజమైన స్నేహితుడివి, ఒకసారి పొజిషన్లోకి రానాన్నా చెప్తాను అంటూ అతన్ని తన ఎదురుగా తెచ్చుకుని నిలబెట్టి లాగిపెట్టి అతని చెంప మీద గట్టిగా కొట్టి, శశి ఒక్క నిమిషం అంటూ ఆమె వెనకపడ్డాడు విహాన్. అతని మాట కూడా వినిపించుకోకుండా ఉక్రోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంది శశిక. చెంప మీద చేయి పెట్టుకుని కొడితే కొట్టాడు కానీ తిక్క కుదిరింది నా కొడుక్కి. ఎవరైనా సరే దగ్గరగా ఉంటే వాళ్ళ విలువ తెలిసి చావదు ఇలాంటి వెధవలకి. ఇప్పుడు బాగా తెలిసి వచ్చేలా చేస్తుంది మా చెల్లెలు అని మనసులో అనుకుంటూ సంతోషపడుతూ ఉన్నాడు ప్రవీణ్. అప్పటి వరకు పక్క వాళ్ళతో మాట్లాడుతూ బిజీ అయిపోయిన రోహిత్ అలా వాళ్ళిద్దరూ బయటకు వెళ్ళిపోవడం చూసి, ఏంటి వీళ్ళు అప్పుడే వెళ్ళిపోతున్నారు అని అనుకుంటూ వాళ్ళ వెనక వెళ్ళబోయాడు. అతన్ని చూసి చిలక గోరింక మధ్యలో వచ్చిన గెద్దలాగా వీడేంటి వాళ్ళిద్దరూ ఏదో కింద మీద పడడానికి వెళుతూ ఉంటే మధ్యలో దూరాలి అన్నట్లు తెగ ఆవేశపడిపోతున్నాడు అని మనసులో అనుకుని అతన్ని చెయ్యి పట్టుకుని ఆపి, ఎక్కడికి బాస్ అంత కంగారుగా వెళుతున్నారు అంటూ అడిగాడు ప్రవీణ్. అది శశి వెళ్ళిపోతుంది కదా ఆపుదామని అని అన్నాడు రోహిత్. అవసరం లేదు బాస్, ఐదు నిమిషాల్లో వెనక్కి వచ్చేస్తుంది అన్నాడు ప్రవీణ్. ఓ అవునా, అయితే ఆ ఐదు నిమిషాల్లోనే నేను తనతో పాటు వస్తాను తన చేతిని విడిపించుకోవడానికి ప్రయత్నం చేస్తూ అన్నాడు రోహిత్. ఓహో, వదలకూడదని గట్టిగా ఫిక్స్ అయినట్లున్నాడు బాబు అని మనసులో అనుకుని, మీరు తనతో రావడం ఎందుకు, అసలు తను ఎందుకు బయటకు వెళుతుందో తెలుసా మీకు అడిగాడు ప్రవీణ్. తెలీదు, ఎందుకు వెళుతుంది అయోమయంగా అడిగాడు రోహిత్. వీడు చెప్పందే వదిలేలా లేడు జిడ్డు కేసు అని మనసులో తిట్టుకుని వాంతి చేసుకోవడానికి క్యాట్ వాక్ చేసి వచ్చింది కదా, అక్కడ సువాసన కోసం స్ప్రే చేసిన పర్ఫ్యూమ్ కడుపులో తిప్పిందంట, అందుకే వాంతి చేసుకోవడానికి వెళుతుంది అన్నాడు ప్రవీణ్. ఓ అవునా, మరి తను వాంతి చేసుకోవడం కోసం వెళితే విహాన్ ఎందుకు వెనక్కి వెళుతున్నాడు అడిగాడు రోహిత్. అతన్ని పైనుంచి కింద వరకు ఒక చూపు చూసి, చెవులు మూయడానికి. ఆమె వాంతి చేసుకుంటూ ఉంటే ఈయన గారు చెవులు మూస్తాడనమాట. ఆ తర్వాత ఆమె మూతి కడుక్కోవడానికి నీళ్ళిస్తాడు. మీకేమైనా ఆమె చేసుకునే వాంతిని చేతుల్లో పట్టుకుని అవతల పొయ్యాలి అని ఆశగా ఉంటే మీరు వెళ్ళొచ్చు అంటే అతని చేతిని వదిలేశాడు ప్రవీణ్. ఆ మాటతో మొహం వికారంగా పెట్టి, వద్దులే, నాకు చిన్నప్పటి నుంచి ఓసిడి ప్రాబ్లం ఉంది, అలాంటి సాహసాలు నేను చేయలేను, వాళ్ళు వచ్చే వరకు నేను ఇక్కడ వెయిట్ చేస్తాను అంటూ చెప్పాడు రోహిత్. పర్వాలేదు, త్వరగానే లైన్లోకి వచ్చేసాడు అని మనసులో అనుకుని, మరి ఇంకా ఎందుకు లేటు, చెయ్యండి వెయిటు అంటూ చెప్పి అక్కడి నుంచి కొంచెం పక్కకు వెళ్ళిపోయాడు ప్రవీణ్. దాంతో అయోమయంగా అతని వైపు శశిక వెళ్ళిన వైపు చూస్తూ, వాంతి చేసుకోవడానికి బయటికి వెళ్ళడం ఎందుకు, వాష్రూమ్కి వెళితే సరిపోతుంది కదా అని అనుకుంటూ ఏమీ అర్థం కాక తల గోక్కున్నాడు రోహిత్. శశి ప్లీజ్ వెయిట్ అని అంటూ ఆమె వెనకే పడిన విహాన్ ఆమె తన మాట వినకపోవడంతో కొంచెం వేగంగా ముందుకు వెళ్ళి ఆమెకు అడ్డంగా నిలబడ్డాడు. తన దారికి అడ్డు వస్తూ ఉన్న అతన్ని కోపంగా చూస్తూ, పక్కకు తప్పుకో, నేను వెళ్ళాలి సీరియస్ గా చెప్పింది శశిక.
అరే, ఇప్పుడు ఏమైందని? ఎందుకు నువ్వు అంత కోపంగా ఉన్నావు? నీతో నేను ఒక ముఖ్యమైన విషయాన్ని షేర్ చేసుకుందామని ఎదురు చూస్తూ ఉంటే నువ్వు ఇలా తిక్క వచ్చినట్లు ప్రవర్తిస్తే నేనేం చెయ్యాలి? అసహనంగా అడిగాడు విహాన్. అప్పుడే శశిక ఫోన్ రింగ్ అయింది. అతన్ని తినేసేలా చూస్తూ ఆ ఫోన్ తీసుకుని లిఫ్ట్ చేసి, హా చెప్పు అంటూ చాలా సీరియస్గా అంది శశిక. అక్క, I need your help. అంతకన్నా సీరియస్గా వచ్చింది అనీషా వాయిస్. ఏం కావాలో చెప్పు, అసలే మంచి మూడ్లో ఉన్నాను కోపంగా అడిగింది శశిక. కానీ ఆమె చూపుల్లో మాత్రం ఎలాంటి మార్పు లేదు. ఆ చూపులు మనసులో ఏదో తెలియని భయాన్ని పుట్టిస్తూ ఉన్నా కూడా ధైర్యంగా నిలబడడానికి అతి కష్టంగా ప్రయత్నిస్తూ ఉన్నాడు విహాన్. షూటింగ్కు వచ్చిన మోడల్ నా మొగుడికి ఎక్స్. తను యాక్టింగ్ మీద కన్నా నా మొగుడి మీద ఇంట్రెస్ట్ ఎక్కువ పెట్టింది. టేకుల మీద టేకులు తీసుకుని షూట్ అవ్వకుండా ఇప్పటి వరకు స్లాక్ చే లాగి ఇప్పుడేమో వాడితో డిన్నర్కి వెళ్ళడానికి రెడీ అయిపోతుంది. వాళ్ళ రొమాన్స్ చూడలేక చచ్చిపోతున్నాను ఇక్కడ. ఈ వెధవకి అసలు సిగ్గే లేదు. అది రా అనగానే సై అంటూ వెళ్ళడానికి సిద్ధమైపోయాడు. నాకు చంపేయాలనిపిస్తుంది అక్క అంటూ ఆవేశంగా అడిగి అరిచింది అనీషా. అనిపిస్తే ఆగడం ఎందుకు, చంపేసేయ్. కేసు ఏదైనా అయితే నేను చూసుకుంటాను. కావాలి అంటే ఆ కేసులో నీ బదులు ఇరికించడానికి నా ముందు ఒక వ్యక్తి రెడీగా ఉన్నాడు. ఈ దెబ్బతో నీకు కక్ష నా కక్ష తీరిపోవాలంతే అంది శశిక. ఆ మాటతో విహాన్ గుండెల్లో భయం మరింత పెరిగిపోయింది. ఎవరికో చంపేయమని అంత హామీ ఇస్తుంది అంటే కొంపతీసి ఆ ఎవరో నేను కాదు కదా, పైగా కేసులో ఇరికిస్తాను అంటుంది. ఇది ఖచ్చితంగా నన్ను పైకి పంపించే ప్లాన్ ఏదో చేసింది, డౌట్ లేదు అందులో అని మనసులో అనుకుంటూ భయం భయంగా ఆమె వైపు చూస్తూ ఉన్నాడు అతను. చంపేస్తే ఏముందక్క, వెంటనే ప్రాణం పోతుంది. నన్ను ఎంత ఏడిపించిన వాడు అంత హాయిగా పోతే నాకు ప్రశాంతత ఎలా ఉంటుంది చెప్పు. పైగా మొగుడు లేడు అంటూ మోడర్న్ డ్రెస్సులు వేసుకోకూడదు అంటారు. ఆచారాలు సాంప్రదాయాలు అంటూ చిన్నప్పటి నుంచి మనతో ఉన్న అన్నిటిని లాగేసుకుని తెల్ల చీరకు పరిమితం చేసేస్తారు. అది చాలా ఘోరంగా ఉంటుందక్క గారంగా అడిగింది అనీషా. కదా, నువ్వు చెప్పింది కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. అసలు ఈ మొగుళ్ళని చంపకూడదు. రోజుకో టైప్లో ఒక్కో స్టైల్లో నరకం స్పెల్లింగ్ నాలుగు భాషల్లో రాయించాలి. రాయిద్దాం. ఒకసారి నీ చుట్టూ ఏం జరుగుతుందో చూసి నాకు చెప్పు, ఏం చేయాలో నేను చెప్తాను అంది శశిక. ఆమె అన్న మాటకి నోటి మీద చేతులు వేసుకుని అవ్వా అవ్వా మీరు ఆడవాళ్ళు కాదే, ఆడవాళ్ళ వేషంలో ఉన్న తీవ్రవాదులు. ఒక విధంగా చెప్పాలి అంటే మీ మీద వాళ్ళే నయం. ఏదో ఒకసారి ప్రాణం తీసి పడేస్తారు. కానీ మీరు మేం ప్రాణాలతోటే ఉండాలి, అలా అని ప్రశాంతంగా ఉండకూడదు అనుకుని కంకణం కట్టుకుని మా కోసమే పుట్టిన లంకిని శంకిని జాతికి చెందిన ఆడవాళ్లే మీరు అని మనసులో అనుకుని ఆమె ఏం ప్లాన్ ఇస్తుందా అని ఆమె వైపు అలా చూస్తూ ఆతృతగా ఉండిపోయాడు విహాన్. శశికి చెప్పడంతో చుట్టూ చూసి ఎవరి పనుల్లో వాళ్ళు బిజీగా ఉంటే నా మొగుడు సచ్చినోడు మాత్రం వదిలేసి వెళ్ళిపోయిన ప్రేయస్తో అప్పుడు చెప్పాలి అనుకున్న ప్రేమ కబుర్లన్నీ పోగేసుకుని ఇప్పుడు చెప్ ఇప్పుడు చెప్తూ కిలకిలా నవ్వుతున్నాడు. పైగా ఫ్రెష్ ఫ్రూట్ జ్యూస్ కావాలి అని ఆర్డర్ చేసినట్లున్నాడు. అతని అసిస్టెంట్ జ్యూస్ తీసుకుని వెళుతూ ఉన్నాడు అంటూ చెప్పింది అనీషా. అయితే వెంటనే నీ బ్యాగ్లో మోషన్ టాబ్లెట్స్ ఉంటాయి, సేఫ్టీ కోసం నేనే అవి నీ బ్యాగ్లో పెట్టాను. అవి తీసి ఒక డజన్కి తక్కువ కాకుండా ఆ జ్యూస్లో కలిపి వాళ్ళిద్దరికి పంపించు. ఆ తర్వాత కబుర్లు చెప్పుకోవడానికి కనీసం పది రోజుల గ్యాప్ అయినా వస్తుంది ఇద్దరికి. ఈ గ్యాప్లో ఏం చేయాలి అన్నది ఆలోచిద్దాం అంటూ చెప్పింది శశిక. ఆ మాట విని గుండెలు బాదుకుంటూ ఒసేయ్ ఒసేయ్ ఒసేయ్, ఒకటి రెండు టాబ్లెట్స్ వేస్తేనే రోజంతా టాయిలెట్కి అంకితం అయిపోవాలి. అలాంటిది డజన్ టాబ్లెట్స్ అంటే ప్రాణం పోయే వరకు వెళుతుంది, కానీ ప్రాణం మాత్రం పోదు. ఎందుకే పాపం వాళ్ళ జీవితాలతో ఆడుకుంటారు? వాళ్ళు డిన్నర్కి వెళ్లకుండా ఆపాలి అంటే నేను నేనున్నాను కదా, నేను కాల్ చేసి ఆ అమాయకుడిని నా దగ్గరికి రమ్మని చెప్తాను. అంతే తప్ప ఇలాంటి దిక్కుమాలిన ప్లాన్లు వర్కౌట్ చేసి వాడి ప్రాణం మీదకి తీసుకురాకండి, అసలే పసిగుడ్డు అల్లాడిపోతాడు భయంగా అన్నాడు విహాన్. అనీషా అలాగే వెంటనే అతని దగ్గర ఉన్న మొబైల్ లాక్కో, లేదంటే ప్లాన్ లీక్ అయ్యే అవకాశం ఉంటుంది. లీక్ చేసేవాళ్ళు కూడా నా పక్కనే ఉన్నారు. ఏది ఏమైనా సరే అనుకున్నది అనుకున్నట్లు చేసాయి అంటూ చెప్పింది శశిక. ఓకే అక్క, డన్, పని పూర్తయ్యాక కాల్ చేస్తాను, బాయ్ అంటూ కాల్ కట్ చేసింది అనీషా. ఆ వెంటనే శశిక పెదవులపై ఒక కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది. అది చూసి పూర్వకాలం సీరియల్స్లో ఇలాంటి డెవిల్ క్యారెక్టర్లు చేయడానికి ప్రత్యేకమైన ఆర్టిస్టులు ఉండేవారు. కానీ ఇప్పుడు మనసు, మమత, ప్రేమ, అనురాగం, అమాయకత్వం, ఆప్యాయత ఉండవలసిన హీరోయిన్స్ విలన్ల కన్నా దారుణంగా కనిపిస్తున్నారు. దేవుడా అని అనుకుంటూ కంగారుగా విహాన్కి కాల్ చేశాడు విహాన్. ఆ వెంటనే కాల్ లిఫ్ట్ చేసి, గుడ్ ఈవినింగ్ బావగారు అంటూ నవ్వుతూ పలకరించింది అనీషా. దాంతో విరక్తిగా నవ్వుతూ, గుడ్ ఈవినింగ్ తల్లి, కాల్ నువ్వు లిఫ్ట్ చేస్తావు అంటే వాడి జ్యూస్ తాగేసాడనే కదా అర్థం అడిగాడు విహాన్. హా బావగారు, తాగడము అయ్యింది, వాష్రూమ్కి పరుగు పెట్టడము అయ్యింది. మీరు చాలా లేటు బావగారు, మరీ ఇంత స్లోగా ఉంటే ఎలా చెప్పండి అంది అనీషా. నేను లేటు కాదమ్మా, మీరే మా పేర్ల ముందు లేట్ అనే పదాన్ని పెట్టాలి అని తెగ తాపత్రయపడిపోతున్నారు. అయినా డజన్ టాబ్లెట్స్ కలిపావు అంటే రిజల్ట్ ఫాస్ట్గానే ఉంటుందిలే. పది నిమిషాల్లో అంబులెన్స్ను పంపిస్తాను, ఇద్దరిని ఎక్కించి జాగ్రత్తగా పంపించమ్మా హాస్పిటల్కి అంటూ చెప్పాడు విహాన్. ఏంటి అప్పుడేనా? కనీసం ఒక రెండు గంటలైనా ఆగండి బావగారు, స్టార్ట్ అయింది ఇప్పుడే కదా, అంత తొందరపడిపోతే ఎలా అంది శశిక. ఓసి మీ శాడిజం తగలేసయ్యా, ఎంత కాదు అనుకున్నా కష్టంగా ఒప్పుకున్నా వాడిని మెడలో తాడి కట్టిన మొగుడే, కనీసం ఆ జాలైనా చూపించమ్మా అడిగాడు విహాన్. ఆ జాలి ఉంది కాబట్టే రెండు గంటల తర్వాత అంబులెన్స్ పంపించమన్నాను, లేకపోతే అంబులెన్స్కి బదులు మార్చురీ వ్యాన్ పంపించమనేదాన్ని. కాబట్టి మూసుకుని ఫోన్ పెట్టి అక్క వెళ్ళిపోతుంది, వెళ్లే ముందు తనని బతిమలాడుకోండి అంటూ చెప్పి కాల్ కట్ చేసింది అనీషా. ఆ మాటతో కంగారుగా అటువైపు చూసిన అతనికి క్యాబ్ కోసం ఎదురు చూస్తూ రోడ్డు మీద నిలబడి ఉన్న శశిక కనిపించింది. అబ్బా, ఈ గ్యాప్లో ఇది అప్పుడే అంత దూరం వెళ్ళిపోయిందా అని అనుకుంటూ అటువైపు పరుగు పెట్టి, శశి నీతో మాట్లాడాలి అంటూ ఆమెని అడిగాడు విహాన్. నీతో మాట్లాడాలని నాకు లేదు సూటిగా అతన్ని చూస్తూ చెప్పింది శశిక. కానీ నేను మాట్లాడాలి. నువ్వు మాట్లాడవలసిన అవసరం లేదు, నేను చెప్పేది వింటే చాలు అన్నాడు విహాన్. విన్నాను, మీరు మాట్లాడిన మాటలన్నీ నేను విన్నాను. మీ మనసులో నాపై ఉన్న ఉద్దేశము, నమ్మకము, నా క్యారెక్టర్ గురించి మీ అభిప్రాయము అన్నీ క్లియర్గా ఇందాక మీరు చెప్పినప్పుడే విన్నాను. ఇంకా నేను వినేది మీరు చెప్పేది ఏముంది అంటే నిలదీసింది శశిక. అయ్యో శశి, అదంతా నేను ఏదో కోపంలో అన్న ఉన్నప్పుడు అన్న మాటలు, వాటిని ఎందుకు నువ్వు అంతగా పట్టించుకుంటావు? ఒకసారి నువ్వే ఆలోచించు. చేతి వరకు వచ్చిన ప్రాజెక్ట్ చిన్న పొరపాటుతో మిస్ అయిపోయింది అంటే ఆ టెన్షన్, ఆ ఫీలింగ్ ఎలా ఉంటుందో ఒక్కసారి నా పొజిషన్లో ఉండి ఆలోచించు అన్నాడు విహాన్. ఉంటుంది, టెన్షన్ ఉంటుంది, లేదు అని నేను అనడం లేదు. కానీ జరిగిన తప్పుని చూసి అది నా వల్లే జరిగింది అని మీరు ఎలా డిసైడ్ అయిపోతారు?
ఒకటికి పదిసార్లు నేను నమ్మింది నిన్నే, నీ మీదే నమ్మకం ఉంచాను అన్నారు కదా, అదేనా ఈ నమ్మకం? ఇదేనా నా మీద మీరు నమ్మకం ఉంచడం అంటే? అసలు నమ్మకం అంటే ఏంటో తెలుసా మీకు? ఒక్కసారి ఒకరిని నమ్మితే ఆ నమ్మకం చచ్చే వరకు ఉండాలి. అలాగే ఆ నమ్మకం నిలబెట్టుకునే బాధ్యత అవతలి వ్యక్తి మీద కూడా ఉంటుంది. నేను నా బాధ్యత నిలబెట్టుకున్నాను, కానీ మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టలే నిలబెట్టుకోలేకపోయారు. ఇంత చిన్న విషయంలోనే మీరు నన్ను నమ్మలేనప్పుడు నేను మీతో కలిసి ఎలా ఉండగలను? ప్రతి క్షణం ఏ విషయంలో నన్ను అనుమానిస్తాడు, ఏ విషయంలో నా మీద నిందలు వేస్తాడో అని అనుకుంటూ మీ కాళ్ళ దగ్గర పడి ఉండవలసిన అవసరం నాకు లేదు. ఏ రిలేషన్ అయినా నమ్మకం అంటూ ఉంటేనే ఆ రిలేషన్ స్ట్రాంగ్ అవుతుంది. అసలు నీకు నా మీద నమ్మకమే లేనప్పుడు మన మధ్య రిలేషన్ ఉండడం కూడా అనవసరం. అది బాస్ అండ్ ఎంప్లాయ్ అవ్వచ్చు, భార్య భర్త అవ్వచ్చు. మీలా ప్రాబ్లం నుండి కాపాడినప్పుడు మెచ్చుకొని నెత్తి మీద పెట్టుకుని, ప్రాబ్లం వచ్చినప్పుడు కాలు కింద తొక్కేసే అన్ తొక్కేసి అందరి ముందు అవమానించే వాళ్ళంటే నాకు అసహ్యం. దయచేసి నాకు దూరంగా ఉండండి అంటూ చాలా సీరియస్గా చెప్పింది శశిక. ఆమె అంత సీరియస్గా మాట్లాడ మాట్లాడడంతో ఏం సమాధానం చెప్పాలో అతనికి అర్థం కాలేదు. దాంతో తల వంచుకుని నిలబడిన అతను రెండు నిమిషాల తర్వాత, నిజమే, అందరిలో నిన్ను కొట్టి తప్పు చేశాను. కానీ అప్పుడు నేను ఏ సిచ్యువేషన్లో ఉన్నానో నువ్వు కూడా ఒక్కసారి ఆలోచించు. ఎంత బాస్ అయినా, ఎంత పెద్ద తప్పు చేసినా ఎంప్లాయీ మీద మీదైనా చెయ్యి చేసుకోలేరు కదా. కానీ నేను నీ మీద చెయ్యి చేసుకున్నాను, కోప్పడ్డాను, తిట్టాను అంటే నిన్ను నా మనిషి అని అనుకోబట్టే కదా. మన మనసులో ఉన్న ఏ ఫీలింగ్ అయినా సరే మన వాళ్ళతోటే కదా మనం పంచుకునేది. అలాగే నేను నీ విషయంలో ప్రవర్తించాను అని నువ్వెందుకు ఆలోచించలేవు? ఎంత పెద్ద తప్పు చేసినా కూడా ప్రవర్తికని నేను ఏమీ అనలేదు. ఎందుకంటే తన వల్ల మా మాకు అత్తయ్యకి ఉన్న రిలేషన్ దెబ్బతింటుంది అని. కానీ నీ దగ్గర నా కోపాన్ని దాచుకోలేకపోయాను. దానికి కారణం నేను ఏం చేసినా, నీ మీద ఎంత కోప్పడినా, ఎంత అరిచినా నువ్వు నా నుంచి దూరం కావు, నాతోనే ఉంటావు అన్న నమ్మకం. I'm so sorry Shashi, please ఈ ఒక్కసారికి క్షమించు అని అంటూ తల ఎత్తిన అతనికి క్యాబ్ ఎత్తి క్యాబ్ ఎక్కి అతనికి దూరంగా వెళ్ళిపోతూ కనిపించింది శశిక. అది చూసి అతని మనసు విలవిలలాడింది. ఆమె తనకి దూరంగా వెళ్ళిపోతూ ఉంటే ఏదో తన ప్రాణం తనను వదిలేసి వెళ్ళిపోతుంది అన్నంత బాధ కలుగుతుంది. అప్పుడే లోపల నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి, కొట్టేసిందిరా శశి, ఫస్ట్ ప్రైజ్ కొట్టేసింది. ఈ దెబ్బతో నీ బిజినెస్ టర్న్ ఓవర్ ఒక్కసారిగా పెరిగిపోతుంది చూడు.
ఇక నీకు తిరుగులేదురా అని అంటూ చాలా సంతోషంగా చెప్పాడు ప్రవీణ్. కానీ ఆ మాట కూడా విహాన్కి సంతోషాన్ని ఇవ్వలేకపోయింది. అతని మనసంతా తనకి దూరంగా వెళ్ళిపోతూ ఉన్న శశిక మీదే ఉండడంతో అతని కళ్ళలో చిన్నపాటి కన్నీటి పొర వచ్చి చేరింది. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు స్టోరీ. ఈ ఎపిసోడ్ ఎలా ఉందో మీరు కామెంట్ చేసి చెప్పండి. అలాగే నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే రేపటి ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండాలి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.